నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. అంతులేని ఈ సృష్టికి ఆద్యశక్తి ఏది? ఈ విశ్వలీలా తరంగిణి వెనుక పరమార్థమేమిటి? ఈ సృష్టి చక్రాన్ని సక్రమంగా నడిపిస్తున్నది ఎవరు? అందుకు సమాధానమేమంటే, ఓ అద్వితీయ అవ్యక్త మహాశక్తి సృష్టి అనే రంగుల రాట్నాన్ని పరిభ్రమింపజేస్తోంది. ఆ శక్తికి పలు రూపాలు, పలు నామాలు, మరెన్నో ఆకృతులు, ఇంకెన్నో స్వరూపాలు. ఆ పరంపరలోని సన్నిధానాలే Astadasha Shakti Peetam. ఆ దివ్యక్షేత్ర సమాహారంలోనిదే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగలో నెలకొన్న మాధవేశ్వరి సన్నిధి. నేటి Teerthayatra లో ఈ క్షేత్ర విశిష్టతను వివరంగా తిలకిద్దాం. Astadasha Shakti Peetam ఏర్పడ్డం వెనుక మహత్తరమైన పురాణ గాథలెన్నో విస్తృత ప్రచారంలో ఉన్నాయి. దక్షుడు యజ్ఞం చేస్తూ సకల దేవతలందరినీ ఆహ్వానిస్తాడు. కాని తన అల్లుడైన పరమశివుణ్ణి పిలవడు. దాంతో దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి తన భర్తను తండ్రి అవమానించటాన్ని భరించలేక ప్రాణత్యాగం చేస్తుంది. దీంతో శివుడు మహోగ్రుడై సతీదేవి పార్థివ శరీరాన్ని భుజంపై వేసుకుని ప్రళయ తాండవం చేస్తాడు. ఆ తాండవానికి ముల్లోకాలు అల్లాడిపోతాయి. బ్రహ్మాది దేవతలు నారాయణుణ్ణి శరణు వేడతారు. సతీదేవి శరీరం శివుని దగ్గర ఉన్నంతకాలం తన ఉగ్రరూపాన్ని వదలడని విష్ణువు చెబుతాడు. సతీదేవి శరీరాన్ని ఖండాలుగా చేసేందుకు తన చక్రాయుధాన్ని శ్రీహరి ప్రయోగిస్తాడు. ఇలా ఖండాలైన సతీదేవి శరీర భాగాలు, ఆమె ఆభరణాలు పడిన ప్రదేశాలన్నీ శక్తి పీఠాలుగా రూపాంతరమయ్యాయి. ఆ పరంపరలో ప్రయాగ క్షేత్రం మాధవేశ్వరి సన్నిధిగా ప్రసిద్ధి చెందింది.
మాధవేశ్వరీం లక్ష్మీం వరదాం మణిమాలినీం దేవీం దేవ ప్రియాం కీర్తిం వందే కామ్యార్థ సిద్ధయే. మహావరప్రదాయిని, మణిమాలాధారిణి, భక్తుల పాలిటి చింతామణి, ఆశ్రిత భక్తజనుల సంరక్షిణీ అయిన జగన్మాత పలు రూపాలలో వివిధ నామధేయాలతో వ్యక్తమయ్యింది. ప్రకృతి స్వరూపిణిగా, శక్తి సంధాయినిగా జగదీశ్వరి ప్రణతులందుకుంటోంది. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మయైన పరమేశ్వరి వ్యక్తమైన దివ్య సన్నిధానాలలో విశిష్టమైనవి Astadasha Shakti Peetam.
ఆ పరంపరలోనే మహోత్కృష్ట శక్తిపీఠంగా అలరారుతోంది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగ క్షేత్రంలో మాధవేశ్వరి ఆలయం. అష్టాదశ శక్తిపీఠ స్తోత్రంలో ప్రయాగ మాధవేశ్వరి అని సంకీర్తించే పుణ్య సన్నిధి ఉత్తర భారతదేశంలోని పలు రాష్ట్రాల వారు ప్రయాగ మాధవేశ్వరిని ఆలోప్ శంకరీదేవిగా వ్యవహరిస్తారు. దక్షిణ భారతదేశం వారు మాత్రమే ప్రయాగలో నెలకొన్న మాతను మాధవేశ్వరిగా ఆరాధిస్తున్నారు. ప్రయాగ మాధవేశ్వరి శక్తిపీఠం ఎల్లప్పుడూ భక్తజన సందోహంతో కోలాహలంగా ఉంటుంది. ఈ ఆలయానికి సంబంధించిన స్వాగత తోరణంపై శక్తిపీఠం వివరాలతో పాటు అమ్మవారి వాహనమూర్తులైన సింహ ప్రతిమలు అమరి ఉంటాయి. స్వాగత ద్వారం వెలుపల పూజా సామాగ్రి అమ్మే దుకాణాలు, ప్రసాదాలు, తినుబండారాలు విక్రయించే అంగళ్లుంటాయి. స్వాగత ద్వారం గుండా భక్తులు ప్రధాన ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశిస్తారు. ప్రధాన ఆలయ గోపురం నాలుగు అంచెలతో కలశయుక్తంగా ఉంటుంది. ప్రధాన గోపురం నలువైపులా నాలుగు సూక్ష్మ గోపురాలుంటాయి. ఆలయ ముఖమంటపంలోనే ధ్వజస్తంభం కూడా ఉంది. భక్తులు ఇక్కడే అమ్మవారికి నారికేళాల్ని సమర్పిస్తారు. ప్రధాన ఆలయం చుట్టూ భక్తులు, ముఖ్యంగా మహిళా భక్తులు ప్రమిదల్లో దీపాల్ని వెలిగిస్తారు. ఆ దీపాల్ని పుష్పాలతో పూజిస్తారు. ఆలయ ప్రదక్షిణాపథమంతా కూడా దీపాలతో, పుష్పాలతో, అగరు పొగలతో తేజోవంతంగా ఉంటుంది.
జై మాధవేశ్వరి, జై జై ఆలోప్ శంకరి వంటి జయ జయ ధ్వానాలు ఆలయమంతా మారుమ్రోగుతుంటాయి. ఆలయ ప్రదక్షిణాపథం నుంచే ఆలయం లోపల ఉన్న అమ్మవారి పలు మూర్తులు గోచరమవుతాయి. అమ్మవారి నామస్మరణలతో, సంకీర్తనలతో, స్తుతులతో, సన్నుతులతో ఈ ఆలయం విశిష్ట ఆధ్యాత్మిక ధామంగా వెల్లివిరుస్తుంది.